ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బయ్యన్నగూడెం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నాయకులగూడెం గ్రామం సమీపంలో ఉన్నటువంటి ముత్యాలమ్మ అమ్మవారి గుడిలో నుంచి ముత్యాలమ్మ విగ్రహాన్ని ఒక వ్యక్తి తీసుకొని వచ్చి బయట పెట్టడం జరిగింది. ముత్యాలమ్మ అమ్మవారి విగ్రహాన్ని కాకుండా పోతురాజులను కూడా వాటిని పీకి తీసుకొచ్చి బయట పెట్టడం జరిగింది. దీంతో గ్రామస్తులంతా కూడా ఆందోళనకు గురవుతున్నారు. ముత్యాలమ్మ అమ్మవారు గ్రామాన్ని కాపాడే గ్రామ దేవతగా వారు నమ్ముతూ ఉంటారు. అటువంటి అమ్మవారిని గర్భగుడిలో నుంచి తీసుకొచ్చి బయట పెట్టడం వల్ల ఊరికి ఏదైనా అరిష్టం జరిగిద్దా, కీడు జరిగిద్దా అని మీమాంసలో గ్రామస్తులంతా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. దీనిపై గ్రామస్తులు ఏమంటారు, ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం.
బయ్యన్నగూడెం గ్రామ పంచాయతీలోని నాయకులగూడెం గ్రామంలో 15 సంవత్సరాల క్రితం ముత్యాలమ్మ తల్లిని ప్రతిష్ఠించారు మా గ్రామస్తులందరం కలిసి. కానీ ఈ రోజు ఆ ముత్యాలమ్మ తల్లిని ఒక పుల్లారావు అనే వ్యక్తి పీకి బయటపడేశాడు. దాన్ని మా గ్రామస్తులందరం కూర్చొని దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం కోసం అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
శుభాకాంక్షలు. మా గ్రామంలో 15 సంవత్సరాల క్రితం 20 సంవత్సరాల్లో ముత్యాలమ్మ తల్లిని, మైసమ్మ తల్లిని పునఃప్రతిష్ఠించుకున్నాం. అది ఈ రోజు ఇతను పుల్లారావు అని అతను ముత్యాలమ్మ తల్లిని పీకి మన పోతురాజులను పీకి బయట పడేశాడు. దాని గురించి ఇప్పుడు ఏం చేద్దాము ఏంటి, మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలా, తప్పదు గ్రామానికి అరిష్టం కాబట్టి దాన్ని ఇప్పుడు ఏం చేయాలని కూర్చొని మాట్లాడుకోవడానికి ఇక్కడ కూర్చొని.
ఇప్పుడు ఆ ముత్యాలమ్మ అమ్మవారి విగ్రహాన్ని పీకాల్సిన అవసరం ఎందుకు వచ్చిందట?
అతను చెప్పేది ఏంటి, ఎవరో ముగ్గురు ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఆ ముత్యాలమ్మ తల్లి కింద ఇంకో విగ్రహం ఉంది, దాని కింద ఏయో ఉన్నాయని నేను అవి తీసుకోవడానికి చూసినా, చేయి పెట్టి కూడా చూసినా నాకు కానీ ఏం దొరకలేదంటే అదెందుకు తీయలేదని రోస వెంకటేశ్వరరావు గారు అడిగితే దాన్ని నా ఒక్కడి వల్ల కాలేదని ఆయన సమాధానం చెబుతాడు.
అంటే గుప్త నిధుల కోసం చేసింది?
గుప్త నిధులు ఇంకో విగ్రహం ఉందంటాడు అక్కడ, విగ్రహం కింద ఇంకో విగ్రహం ఉందంటాడు.
ఆహా, ఓకే.
అది ఎవరో ఫోన్లో మాట్లాడుకుంటే నేను విన్నా అది ఆయన చెప్పి.
ఇప్పుడు ఆ విగ్రహాన్ని కూడా తీయాలన్నా, లోపల ఉన్న విగ్రహాన్ని
తీయడానికి నా వల్ల కాలేదు అంటాడు.
నా పేరు రాస శ్రీను, మాది బయ్యన్నగూడెం పంచాయతీ నాయకులు కూడా. ముత్యాలమ్మ అమ్మవారిని గత 15 సంవత్సరాలు ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆ పుల్లారావు అనే వ్యక్తి నిన్న మధ్యాహ్నం 12 గంటల 1 గంట టైంలో మొత్తం గుడిలో ఉన్న విగ్రహాలు మొత్తాన్ని తీసేసి బయట పెట్టడం జరిగింది. అతనికి ఆరోగ్యం అయితే గత సంవత్సరంన్నర నుంచి ఆరోగ్య పరిస్థితులు అయితే అతనికి బాగోలేదు. మేము అడగ్గా ఎవరు ఫోన్లో మాట్లాడుకున్నారు, ఏ పక్కన ఫోన్లో మాట్లాడుకుంటే వాళ్ళ ద్వారా ఉన్నాయని నేనే విగ్రహం తీయడానికి పోయినా చెప్పడం జరిగింది. దీన్ని ఈ విగ్రహం మళ్ళీ ముత్యాలమ్మ అమ్మవారిని మళ్ళీ ప్రతిష్ఠించాలా లేదా అనే దాని గురించి పెద్దలందరూ, గ్రామ పెద్దలందరూ కూర్చొని ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది.
విగ్రహం మొత్తం తవ్వి బయట పెట్టడం జరిగింది. ఎవరని చెప్పి దుంప పుల్లారావు అని అతను చేశాడంటే, అతను ఎందుకు చేశాడంటే అతను ఏదో రకరకాల కారణాలు చెప్పి మతి లేక అతను చీర ఒకటి కట్టుకొని బొట్టు పెట్టుకొని రకరకాల వేషాలతో చేసి చికా చేసి వెళ్ళిపోయాడు. దాన్ని సుమారుగా 15 సంవత్సరాల పైబాటులో మన గ్రామ పెద్దలంతా కూర్చొని
అందరం కలిసి ముత్యాలమ్మ బొడ్రాయి అన్ని ప్రతిష్ఠ చేసుకొని దాని ఆ కార్యక్రమంలో జరిగింది. దాని తర్వాత కొంతమంది ఏంటంటే అమ్మవారు గ్రామ దేవత కాబట్టి ఊరందరూ సక్రమంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు పాడి పంటలకు కానీ ఎక్కడ దాలవా సారవ మా ఊరు గతంలో ఎప్పుడు పండేది కాదు. ఈ 10 సంవత్సరాలు బట్టి కూడా చాలా బ్రహ్మాండంగా ఒక ఎకరం కూడా ఎండిపోకుండా పాడి పంటలు కానీ అన్నీ దినదినాభివృద్ధిగా జరిగినాయి. ఆ తల్లి దయ వల్ల అని మేము అనుకుంటున్నాం. కానీ ఆ మళ్ళీ కొంతమందికి ఏదో రకరకాల మాయ మాటలుగా చెప్పి దాన్ని ఏదో పిచ్చోడిని చేసి అతన్ని తవ్వేయడం జరిగింది. దానివల్ల గ్రామ ప్రజలందరూ కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. ఆ విషయాన్ని ఎట్లా చేయాలని చెప్పి అందరి సమక్షంలో కూర్చొని మాట్లాడదామని ఆలోచిస్తున్నాం.